V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
మహాదేవ.
సాధారణంగా వివాహం జరిగిన తర్వాత అప్పగింతల కార్యక్రమంలో ఖచ్చితంగా ఆ అమ్మాయి తరఫున ప్రతి ఒక్కరు ఎంత కఠినంగా ఉన్నోళ్ళైనా సరే ఖచ్చితంగా ఏడవాల్సిందే అమ్మాయిని పంపిస్తున్నందుకు. అంటే వాళ్ళు ఏడవటంలో అర్థం ఉంది. అమ్మాయి ఏడవటమైనా నా వాళ్ళందరినీ వదిలిపెట్టి వెళ్తున్నా అనే ఒక బాధ ఉంటుంది. వీళ్ళైనా అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని ఇంకో కుటుంబంలో పంపిస్తున్నా నేను ఇంకా అన్న బాధ వీళ్ళలో ఉంటుంది. కానీ ఇంకా లైఫ్ లాంగ్ తన జీవితం అక్కడే, తను బాగుండాలని హ్యాపీగా పంపిస్తే పోయింది ఏముంది, ఇలా ఏడుస్తూ పంపించడం ఎంతవరకు కరెక్టు అని అంటే ఏం చెప్తారు?
అంటే ఇది చాలా సున్నితమైనటువంటి ప్రశ్న. ఎందువలన అంటే సహజంగా మనకి వివాహ క్రతువు అంతా మనం చూస్తే కన్యాదానం ఇచ్చేటప్పుడు కొంతమందికి కళ్ళు చెమరుస్తాయి. కారణం ఏంటంటే అమ్మాయి చేతిని తీసుకొని వెళ్ళి ఇంకొక ఇంకొకళ్ళ చేతుల్లో పెడుతున్నాము అన్నప్పుడు ఇహ ఈ బాధ్యతని పూర్తిగా నీది అని చెప్తాం. ఇంటి పేరుని మారుస్తాం. ఇక నుంచి ఇప్పటిదాకా ఒక ఇంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీకి ఇంకొక ఇంటి పేరు ఇచ్చేస్తాం, గోత్రం మారుస్తాం.
అవును,
ఇక నుంచి మీరన్నట్టు మీ జీవితం అక్కడ అనేటటువంటి మాటని చెప్తున్నాం. కానీ ఇప్పుడు పది ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అమ్మాయిని మన ఆడపిల్లగా మనం చూసుకొని సర్వస్వతంత్రాలు మనవి, ఏ పని చేస్తున్నా ముందు మా అమ్మాయి ఉండాలి. లేదా ఇంట్లోకి రాగానే శిరీష అని పిలవడం అలవాటు, లేదా లక్ష్మి అని పిలవడం అలవాటు. ఇలా ఈ అలవాటు అయిపోయినటువంటి యొక్క పిల్లని ఇహ నుంచి మళ్ళీ మా ఇంటికి రావాలి అనేసరికి మళ్ళీ కొన్ని పర్మిషన్ల ద్వారా పిల్ల ఇక్కడికి రావాల్సి వస్తుంది. కానీ మీరు పిలిచినప్పుడల్లా రావడానికి అవకాశం లేదు. అట్లాగే మనకి ఆషాఢ మాసం లాంటివి ఏవైనా ఇబ్బందులు ఇట్లాంటివి వస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు రాకూడదు అని చెప్తారు. మరి అటువంటి ఇబ్బందులు ఇహ నుంచి ఎప్పుడైతే భర్త ఒప్పుకుంటాడో భర్త ఒప్పుకోడో, లేదంటే అత్తమామగారులు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, ఇటువంటి వాటన్నిటి మీద కూడాను వాళ్ళందరికీ ఆ సమయంలో అది జ్ఞాపకం వచ్చి అయ్యో ఇదివరకటంత స్వతంత్రం ఇహ నుంచి నేను నా కూతురు మీద నేను ప్రకటించలేను, నువ్వు నాతో పాటు రా, ఒక ఒక వన్ మంత్ ఫారెన్ వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు ఉండు అనే మాట అనగలరా?
స్వతంత్రం ఉండదు, ఇంకా
ఉండదు. అలాగే మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉత్సవం అంటే ఉదాహరణకి ఈ అమ్మాయికి అన్నయ్య గారింట్లో ఉత్సవం జరిగింది. తల్లిదండ్రులు వెళ్ళి ఒక నెల రోజుల ముందర నుంచి కావాల్సిన పనులన్నీ చూస్తూ ఉంటారు. ఆడపడుచు కూడా ఉండాలని వీళ్ళు కోరుకుంటారు, అది తప్పులేదు. పంపించడం కుదరలేదు, ఒక పది రోజుల ముందర వచ్చింది అని అనుకుంటే అది కూడా తప్పులేదు. ఎందుకంటే అత్తగారు మామగారు వాళ్ళని కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ అమ్మాయి మీద ఉంటుంది. కానీ వీళ్ళందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే అరెరే అంత స్వతంత్రం ఇక లేదే, నమమా అని కన్యాదానం చేయకపోయినా ఇహ నుంచి ఆ స్వతంత్రాన్ని ప్రకటించలేము.
అవును.
నేను సినిమాకి వెళుతున్నాను కాబట్టి నువ్వు కూడా సినిమాకి వచ్చేసేయి అనలేరు. నేను బయటికి వెళుతున్నాను కూరలు తెచ్చుకోవడానికి నువ్వు కూడా రా అనడానికి అవకాశం లేదు. కానీ ఇదివరకు ఆ మాటలన్నీ చెప్పాం. అమ్మా నేను నాన్న అక్కడ ఉంటాం, నువ్వు డైరెక్ట్గా అటు నుంచి అటు వచ్చేసేయి అంటే ఓకే జాయిన్ అయిపోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ చేసుకోవడం.
వచ్చేసి అవును.
అలాగే బయటికి వెళుతున్నాము, షాపింగ్కి వెళ్తున్నాము, చీర కొనుక్కుంటున్నాము అంటే తల్లి ఒక చీర, కూతురుకు ఒక చీర కొనేసుకుంటారు.
హ్మ్.
అటువంటి విభాగాలన్నీ ఇహ నుంచి అయ్యో తప్పించుకుంటున్నాము, అయ్యో ఇహ నుంచి అలా కుదరదు అనే ఒక దృష్టి చేత ఆ సమయంలో మనం ఆపినా అది ఆగేది కాదు.
హ్మ్.
కానీ మీరన్నట్టు ఇదివరకటి కంటే ఇప్పుడు కొంచెం అప్డేట్ అయిన విషయం ఏమిటంటే ఇదివరకటంతటి ఏడుపులు ఇప్పుడు లేవు.
హ్మ్.
ఎందువలన అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఇవాళ వీడియో కాల్స్ ఉన్నాయి, ఫోన్ కాల్స్ ఉన్నాయి, అన్నీ వాట్సాప్ ఉంది, ప్రతి యాక్టివిటీ తెలిసే ఛాన్స్ ఉంది, స్టేటస్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి. <chuckles> హ్మ్.
కాబట్టి ఇదివరకటంత స్థాయి ఇప్పుడు లేదు.
ఆ!
ఇదివరకటంటే వేరే ఊరిస్తే మళ్ళీ ఎప్పుడు వెళ్ళి అమ్మాయిని చూస్తామో, ఎందుకంటే పండగ రాందే ఊరికే వియ్యాల వారింటికి వెళ్ళలేము, అంటే మళ్ళీ పండగ వరకు అమ్మాయిని చూడడానికి ఆగాలి అన్నా కూడా ఆ తల్లికి ఆ తండ్రికి దుఃఖం పొంగుకొచ్చేస్తుంది.
హ్మ్. వెళ్ళలేరు. హ్మ్. ఫోన్లు కూడా లేవు అప్పట్లో.
లేవు, ఏ రకమైన అవకాశం లేదు.
హ్మ్.
ఉన్నా ఇదివరకు ల్యాండ్ ఫోను, ఈవిడ ఫోన్ చేయాలి, ఆవిడ దొడ్లో పని చేస్తుంటే ఆవిడ పిలవాలి, ఆవిడ వచ్చేంత వరకు ఈవిడ ఆగాలి, అప్పుడు వచ్చి ఈవిడ తీసుకొని అమ్మ అంటే అమ్మ అనాలి, మళ్ళీ కరెంటు టెలిఫోన్ బిల్లు పెరిగిపోతుందేమో అని మళ్ళీ వెంటనే పెట్టేయాలి.
హ్మ్. <chuckles>
కానీ ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి ప్రతి యాక్టివిటీ మనం మన తల్లిదండ్రులకి ప్రపంచానికే తెలియజేస్తున్నాం.
లేదు. హ్మ్. అవును.
కాబట్టి ఈ సందర్భంలో కొంతమంది స్థిమితంగానే ఉంటున్నారు.
హ్మ్.
గతంలో మీరు అన్నట్టు ఇటువంటి అంశాల మీద చాలా బాధపడేవాళ్ళు.
హ్మ్.
అయ్యో కూతురు ఇన్నాళ్ళు మాకు తల్లో నాలుకలాగా, చూడండి కొడుకు యాక్టివిటీ ఇంట్లో తెలియదు, బయట తెలుస్తుంది. కూతురు అంటే తన ఉనికి అంతా ఇంట్లో తెలుస్తుంది.
ఇంట్లోనే.
ఎందువల్ల ఒక తండ్రికి అన్నం వడ్డించాలంటే అమ్మ బయటికి వెళ్ళింది కూరలకి, నాన్నగారు భోజనానికి వచ్చారు, మధ్యాహ్నం లంచ్కి వచ్చారంటే కూతురుంటే వెంటనే లేచి పెడుతుంది.
హ్మ్. డిస్.
అదే కొడుకు అయితే అవకాశం లేదు, పాపం తండ్రి గారే పెట్టుకుని తింటారు.
హ్మ్.
అందుకని ప్రతి విషయంలోనూ కూతురు అనేసరికి తల్లో నాలుక, మనకి ప్రతి విషయంలో ముఖ్య పాత్ర కూతురుది.
హ్మ్.
కాబట్టి అటువంటి కూతురు ఇహ నుంచి మనం పిలిస్తే వచ్చే అవకాశం లేదు అనేటటువంటి బాధ ఈ అప్పగింతల సమయంలోనే వస్తుంది.
హ్మ్.
కారణం ఏంటంటే ఆ మాటలన్నీ అక్కడ చెప్తారు, ఇన్నాళ్ళు నేను పెంచాను, ఇహ నుంచి నీకు అప్పచెప్పేస్తున్నాను, ఇహ నుంచి నీతో పాటే నడుస్తుంది, నువ్వు ఎటు నడిస్తే అటు నడుస్తుంది, అంతేగా.
ఆ! అవును.
ఫారెన్ వెళ్తే ఫారెన్ వెళ్ళిపోతుంది, బెంగళూరులో కాపురం పెడితే బెంగళూరు వెళ్ళిపోతుంది, మేమేదో ఇక్కడ విజయవాడలో ఉంటాం, వాళ్ళు ఎక్కడో బెంగళూరులో ఉంటారు, మీరు ఎప్పుడు వస్తారో మేము ఎప్పుడు వస్తామో, ఈ ఉద్యోగాలు ఎటువంటివో వీటన్నిటి రీత్యా వాళ్ళకు కొంచెం బాధ కలుగుతుంది.
అవును. హ్మ్.
కాబట్టి అది ఏడుస్తూ పంపించడం అని కాదు, అసలు మనం రావడమే ఏడుస్తూ వచ్చాం లోకంలోకి.
<laughs>
కాబట్టి ఇటువంటి వాటిల్లో ఒక శుభతరుణం ఏమిటంటే వాళ్ళు అంత బాధతో ఉన్నారంటే అంత ప్రేమతో ఉన్నారని
హ్మ్. వాళ్ళ మధ్య అనుబంధం అంత బాగుంది.
అనుబంధం అంత గొప్పది. అంటే ఏడవని వాళ్ళు అనుబంధం లేని వాళ్ళని కాదు, వాళ్ళ వాళ్ళ మనసు అంత దృఢంగా ఉందని.
హ్మ్.
కొంతమంది మనస్సు సున్నితంగా ఉంటుంది, వెంటనే ఆ భావోద్వేగం వచ్చేస్తుంది.
సున్నితంగా ఉంటుంది. వచ్చేస్తుంది.
కాబట్టి ఇటువంటిది కానీ తప్పించి అసలు అమ్మాయి ఎక్కడికి వెళ్ళలేదు, అమ్మాయి ఎప్పుడూ వస్తూనే ఉంది.
హ్మ్.
ఇవాళ అసలు ప్రపంచం ఇంకా మారిపోయింది. కాబట్టి అన్ని విధాల అప్పగింతలు అనేటటువంటిది ఒక చిన్న యాక్టివిటీనే తప్ప ఏ రకంగానూ బాధకు అవకాశం లేదు.
హ్మ్. మనకు ఆషాఢ మాస ప్రారంభ రోజుల్లోనే వారాహి నవరాత్రులు కూడా రాబోతున్నాయి. అయితే ప్రత్యేకించి వారాహి అమ్మవారి ఆరాధన అందరూ చేయడానికి పనికిరాదు అని చెప్పి చెప్తున్నారు. నిజంగా అందరూ చేయకూడదా? చేస్తే అసలు ఎవరు చేయొచ్చు, ఎలా చేయొచ్చో తెలియజేయండి.
వారాహి అమ్మవారి యొక్క ఆరాధన అనేటువంటిది మనకి చాలా తక్కువ కాలం నుంచే ప్రచారంలోకి వచ్చింది.
అవునండి.
అంతకు ముందర మనకి ఇంత విస్తృత ప్రచారం లేదు.
లేదు.
విశేషంగా మనకి యద్యదాచరతి శ్రేష్ఠ అని ఎవరు ప్రముఖులైనటువంటి వాళ్ళు ఆచరిస్తారో అది ఎక్కువ ప్రచారంలోకి వస్తుంది అని లోకంలో ఒక మాట.
హ్మ్. హ్మ్. ఆహా!
అట్లాగే చూడండి, చండీ హోమాలు కూడా ఇదివరకు ప్రాచుర్యంలో లేవు.
లేవు. అవును.
ఇప్పుడు మన పై తరం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చండీ హోమం ఎప్పుడైనా చేశారా అంటే మాకు తెలీదు అని చెప్తారు.
హ్మ్. ఎవరో అంటే గొప్ప గొప్ప వాళ్ళు మాత్రమే.
చాలా అరుదుగా, అంటే దసరాల్లో అటువంటి ముఖ్య రోజుల్లో తప్ప ఇప్పుడు మనకి నిత్యకృత్యంలో కూడా చండీ హోమాలు జరుగుతున్నాయి.
హ్మ్. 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 ఆహా!
అంటే శాంతి కార్యక్రమాల్లోనూ అలాగే అందులో కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
అయితే అమ్మవారు అందులో చెప్పి ఉన్నారు, శాంతి కర్మణి సర్వత్ర తథా దుస్వప్న దర్శనే అని అమ్మవారు అందులో చెయ్యమని చెప్పి ఉన్నా తొందరపడి ఎవరు ఆ పని చేయలేదు.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే కేసీఆర్ గారు అయుత చండీ యాగం కార్యక్రమాన్ని నిర్వహించారో అప్పుడు ప్రజలందరూ కూడా ఈ చండీ హోమం చెయ్యాలి అనేటువంటి దృక్పథంలోకి వెళ్ళారు.
చండి. అవును.
అట్లాగే వారాహి అమ్మవారి యొక్క ఆరాధన కూడా గతంలో మన పవన్ కళ్యాణ్ గారు ఆచరించడం, దాని ద్వారా వారు తగినటువంటి ఫలితాన్ని పొంది ఉత్తమమైనటువంటి మార్గంలో వాళ్ళు వెళుతూ ఉండడం గమనించినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ మనం వారాహి అనేటటువంటిది ఒక లోకంలోకి ప్రచారంలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. వాడుకలోకొచ్చు.
అయితే ఈ దేవతలందరినీ ఉగ్రదేవతలు, తాంత్రిక దేవతలు అని పిలుస్తారు.
హ్మ్. ఆహా!
వారాహి, శ్యామల ఇత్యాది నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అన్నారు.
హ్మ్.
కానీ మనం అందరం ఆ మాట చెప్తున్నాం కానీ అసలు గుప్తం అనే మాట వదిలి వదిలేస్తున్నాం.
అవును.
గుప్తం అంటే అర్థం సీక్రెట్ అని అర్థం, అది గోప్యం, అది రహస్యంగా ఉండాలి.
రహస్యంగా ఉంచు.
ఇప్పుడు రహస్యమైనటువంటి విషయాల్ని ప్రకటితం చేయడం ఎటువంటిదో, ఎవరిని కూడా దేవతా ఆరాధన తప్పు అనే మాట మనం చెప్పడానికి వీల్లేదు.
హ్మ్.
కానీ అది ఎవరికి అవసరమో వాళ్ళు ఆచరించాలి, కానీ ఇది అందరికీ అవసరం కానటువంటిది అనేటువంటి మాట చెప్పాలి.
హ్మ్. హ్మ్. అంటే అందరూ చేయకూడదు,
ఎందువలన అందరూ చేయడానికి ఇది అవకాశం లేదు.
అవకాశం లేదు. అంటే ఎవరు చేయాలంటారు మరి?
ఎవరు అంటే ఆయా దేవతా ఉపాసకులు ఉంటారు ప్రత్యేకించి.
ఓకే.
ఇప్పుడు అటువంటి ఉపాసకుల దగ్గరికి మీరు అందరూ వెళ్ళి నమస్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ లోకంలో ప్రచారంలో ఇంట్లో చేయడానికి అనేటటువంటి ఒక అభిప్రాయంలోకి జనాలందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంట్లో నవరాత్రులు చేయాలి అంటే తగినటువంటి వాతావరణం కూడా ఉండాలి.
ఆ!
అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, సహజంగా మనకి నాలుగు నవరాత్రులు సంవత్సరంలో ఉన్నాయి.
అవును.
ఏమేమిటి? ముందు చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు అంటాం.
హ్మ్. శరన్నవరాత్రులు. హ్మ్.
అట్లాగే మాఘమాసం ప్రారంభంలో వచ్చేటువంటి శ్యామలా నవరాత్రులు. ఇవి నాలుగు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇందులో రెండు గోప్యము, రెండు ప్రకటితము అన్నారు.
హ్మ్.
శ్యామల వారాహి గోప్యంగా జరగాలి, చైత్రమాసము ఆశ్వీజ మాసము ప్రకటితంగా జరగాలి.
హ్మ్.
ఇవాళ మనం దేవీ నవరాత్రులు ఇంట్లో చేస్తున్నామండి అని అనడం చాలా అరుదుగా కనబడుతున్నది.
అవును. అవును.
కానీ దేవీ నవరాత్రులు చెయ్యని వాళ్ళు వారాహి నవరాత్రులు చేస్తాను అనడం అది కొంత ఇబ్బందికరమైనటువంటి సన్నివేశం.
హ్మ్. ఆ!
ఎందువలన? లలిత ఆరాధన లేకుండా మీరు వారాహి అమ్మవారి ఆరాధన కనుక చేసినట్లయితే ఒక్కొక్కసారి మనకి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్. ఆ!
అయితే దేవతా ఉపాసన అసలు ఎక్కడైనా ఇబ్బందులు కలిగిస్తుందా అండి అనే ప్రశ్న కలగవచ్చు.
అవును.
దానికి సైంటిఫిక్గా మనం ఒక్కసారి ఏమన్నా అర్థమయ్యేట్టు చెప్పాలి అంటే, మనం వాడుకునే వాటిల్లో హెర్బల్, కెమికల్ అని రెండు ఉంటాయి.
హ్మ్.
చూడండి, హెర్బల్ వాడండి, మీకు రియాక్షన్స్ ఏమీ ఉండవు.
హ్మ్. ఉండవు.
ఒకవేళ మీకు ఫలితం రాదేమో కానీ రియాక్షన్స్ ఉండవు.
అవును. ఉండదు.
కెమికల్ జోలికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఉండాలి. ఖచ్చితంగా అది ఎఫెక్ట్ అవుతుంది.
ఎందువల్ల అవుతుంది అయితే ఫలిస్తుంది లేదా రియాక్షన్ వస్తుంది.
హ్మ్. రియాక్షన్ వస్తుంది.
యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం ఇంజెక్షన్ చేసి చూస్తారు.
అవును. చూస్తారు.
చూసి మీకు ఏమన్నా ఇచ్చింగ్ వస్తుందా, వామిటింగ్ వస్తుందా ఏంటి అని అడిగి మీ ఒంటికి పడింది అంటే పూర్తి స్థాయిలో ఇస్తారు.
హ్మ్. అవును. ఇస్
అట్లాగే దేవతా ఉపాసనలు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మనకి దేవీ నవరాత్రులు చేసే అలవాటు మన ఇంట్లో లేదు.
అవును.
వసంత నవరాత్రులు అంటే ఏమిటో మనకు తెలియదు.
తెలీదు.
ఇవేమీ తెలియకుండా వారాహి నవరాత్రులు మా ఇంట్లో చేస్తామండి అనడం సాహసోపేతమైన నిర్ణయం, కెమికల్ని వాడడం లాంటిది.
హ్మ్. చాలా రిస్కే. <chuckles> ఆ!
అట్లాగే అందుకని వారాహి అమ్మవారిని ప్రార్థన చెయ్యొద్దు అని ఎవరు చెప్పడానికి వీల్లేదు.
అంటే నార్మల్‌గా నిత్య దీపారాధనలాగా ఆరాధన.
దీపారాధన చేసుకోవడం కానీ అమ్మవారికి నమస్కారం చేయడం కానీ వేరు.
హ్మ్.
కానీ ఇప్పుడు చాలామంది కందదీపం ఇప్పుడు లోకంలో విస్తృత ప్రచారంగా ఉంది.
హ్మ్. అవును. జరుగుతోంది.
కందదీపం అని, తర్వాత నవరాత్రులు ఇంట్లో చేయడం అని, అనేటటువంటిది ఉన్నది.
హ్మ్. అవును.
కానీ ఇంట్లో
ఇప్పుడు ఈ కందదీపం నిజంగా విశేషంగా చేయొచ్చు అంటారా?
ఉన్నది అమ్మవారికి ఆరాధనలో ఉపాసనా పరులే, ఉపాసనా పరులు కానీ కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చేయాలి.
అంటే అది ఉపాసన పరులైనా ఎవరైనా చేయొచ్చు, ఉపాసన పరులే చేయాలి. ఆహా.
సహజంగా మనం ఏం చేస్తున్నామంటే కొత్తదనంతో అందరూ ఆచరించాలి అనేటువంటి విభాగంలోకి వచ్చాం.
ఆచరించారు. అవును.
కానీ అది అందరూ అన్ని జోళ్ళకి వెళ్ళకూడదు. చూడండి, మన ఇంట్లో ఉన్నటువంటి కరెంటు బోర్డే మనదే, నేనే డబ్బులు పెట్టి చేయించాను, నేను ముట్టుకుంటాను అనకూడదండి.
<chuckles> ప్రమాదం ప్రమాదమే ఎవరిదైనా సరే.
మనం ఏం చేయాలి? ఎలక్ట్రీషియన్ని పిలిపించాలి.
అంతే అంతే.
అయ్యా మీరు అదేంటో చూడండి, మాకు ఫలానా సమస్య వచ్చింది, మీరు వచ్చి మీ పని చేసుకొని వెళ్ళండి అని చెప్పి.
అంతే.
అంతేగాని ఇది నా డబ్బులు పెట్టింది, మా ఇల్లు కాబట్టి నేను ముట్టుకుంటాను ఒకసారి అంటే ఒకసారి ముట్టుకొని చూడండి అని చెప్పాలి.
<chuckles> మూర్ఖత్వం అంతే.
అందుకని ఇవన్నీ కూడా ఎటువంటివి అంటే అటువంటివి అన్నమాట. అంటే మీరు దేవీ ఉపాసనని ఎన్నో సంవత్సరములుగా చేస్తూ ఇప్పుడు వారాహి అమ్మవారి యొక్క ఆరాధనను చేస్తే మీకు ఫలితములు సంభవిస్తాయి.
అవును
కానీ ఈ కేవలం ఇందులో జరిగినటువంటి ప్రచారం వల్ల అమ్మవారు శత్రు సంహారం జరుగుతుంది, భూ సంబంధమైనటువంటి సమస్యలు తొలగుతాయి లాంటి విషయాల్లో కనుక మీరు ఏదైనా ప్రత్యేక ఆరాధనలు కనుక ఇంట్లో పెట్టినట్లయితే ఈ కెమికల్ రియాక్షన్ని కూడా మీరు చూడాల్సి వస్తుంది.
అవును. ఇప్పుడు మన తరఫున పోని మనం ఏదైనా ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ ఉపాసనా పరుల చేత మనకు సంబంధించిన కార్యక్రమం చేయించుకుంటే ఫలితం ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. కానీ వాళ్ళు ఎక్కడ చేయాలి?
చేయాల్సింది అదేనేమో కదా.
వాళ్ళు వచ్చి చేయాలి, మన ఇంట్లో చేయొచ్చు.
మన ఇంట్లో చేయొచ్చా వాళ్ళు వచ్చి?
అంటే మీకు ఉపాసకుడు దగ్గరగా ఉన్నాడు అనుకోండి, మీకు దానివల్ల సమస్య రాదు.
ఓకే.
ఉపాసకుడు మీదకి ముందు అమ్మవారి యొక్క దృష్టి వెళ్ళినప్పుడు ఓహో వీడు ఫలానా అనేటటువంటి దృష్టి కలుగుతుంది. కానీ ఆవిడ కన్నులు తెరిచినప్పుడు కానీ అటువంటప్పుడు కానీ ఆ ఉపాసకులు కాకుండా సామాన్యులు కూడా వెళ్ళి ముట్టుకునేటటువంటి ప్రయత్నాన్ని చేస్తే అది ఆ సందర్భంలో ఎటువంటిది అనేది మనం ఏమి చెప్పలేం.
అంతే.
ఈ రియాక్షన్ ఎటువంటిది, ఖచ్చితంగా ఇలాగే వస్తుందనో లేదా మీరు భయపెడుతున్నారనో చేసేటటువంటి వాళ్ళని కూడా మీరు భయపెడుతున్నారు అని లోకంలో అనిపిస్తుంది.
అవును.
కానీ ఇది భయపెట్టడం కాదు, ఉన్న సత్యం మనం మాట్లాడుకోకపోతే ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు కూడా అటువంటి స్థితే ఉంటుంది.
అవును, ఇబ్బందికర పరిస్థితులు ఎదురు చూడాల్సింది.
కాబట్టి ఇబ్బందికర పరిస్థితుల్లో మనం పడడం కంటే ఊరుకున్నంత ఉత్తమం లేదు అని మనకి ఉన్నది.
అంతే.
కాబట్టి మనకి మౌనంగా అమ్మవారికి ఆరాధన చేయవలసిన పనే లేదు.
ఇప్పుడు అసలు ఒకవేళ ఆరాధన చేయాలన్నా ఇది రాత్రి సమయంలో చేయాలి అని చెప్పి అంటున్నారు కదా.
ఇది తప్పకుండా ఉపవ అసలు దీనికి ఎన్ని నియమాలు ఉన్నాయి? ఇది ఆ ఉపాసకులు కూడా ఎట్లా చేస్తారు? ఉదయం నుంచి ఆరు గంటల వరకు ఉపవాసం ఉండాలి. ఆరు గంటల తర్వాత అంటే సూర్యాస్తమయం అయ్యాక చీకటి పడినటువంటి తర్వాత ఇంకా ఆరు టు తొమ్మిది అంటున్నారు, కానీ ఉపాసకులు అది కూడా ఒప్పుకోరు.
అవును.
ఎనిమిది గంటలకి ప్రారంభం.
హుహు.
ఎందుకంటే కంచి పరమాచార్య స్వామి వారు చెప్పిన మాట ఏమిటంటే రాత్రి దేవతలు అంటారు వీళ్ళని.
హ్మ్. ఆహా!
అందుకనే మీకు కాశీలో కూడా వారాహి అమ్మవారు క్షేత్రపాలకురాలు ఆవిడ.
హ్మ్. హుహుహుహు.
ఆవిడకి రాత్రి సందర్భమైనటువంటి యొక్క పూజలు కార్యక్రమాలు జరుగుతాయి.
హ్మ్.
అందుకని దర్శనం కూడా మీకు డైరెక్ట్గా జరగదు.
ఆ!
కాశీలో కూడా మీరు వెళితే ఇలా మీరు వెళ్ళి విగ్రహం ముందర నుంచోలేరు.
అవును. పైనుంచి హ్మ్.
అంత శక్తి స్వరూపిణి అమ్మవారు.
అమ్మవారు.
ఆవిడ దండనాయకి లలిత అమ్మవారికి.
హ్మ్.
ఆవిడేమో మంత్రిని, ఈవిడ దండనాయకి.
దండనాయకి.
మంత్రిని ఎవరు? శ్యామల.
శ్యామలదేవి. హ్మ్.
దండనాయకి ఎవరు? వారాహి.
వారాహి.
వీళ్ళిద్దరూ అమ్మవారి యొక్క శక్తులు.
హ్మ్.
ఇప్పుడు ముఖ్యమైనటువంటి యొక్క దేవతను కలిసేటప్పుడు అసలు లలితా సహస్రనామం కనుక మీరు చదువుకున్నట్లయితే అసలు మళ్ళీ ప్రత్యేక వారాహి ఆరాధన చేయవలసిన అవసరం మీకు లేదు.
హ్మ్. ఓకే.
మీరు వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకున్నా కూడా సామాన్య గృహిణులకి మనం ఇచ్చేటటువంటి సూచన ఏమిటి అంటే, మీరు పెట్టుకోవడం వారాహి అమ్మవారి యొక్క చిత్రపటాన్నే పెట్టుకోండి, ఆవు నేతితో దీపారాధన చేయండి.
హ్మ్. హ్మ్. హా!
సహజంగా వారాహి ఉపాసనలో విప్ప నూనె వాడతారు, విప్ప నూనె.
హుహు. ఆ!
కానీ ఆ ఉపాసన లేనటువంటి వాళ్ళు ఆ దీపారాధన చేయడాన్ని పెద్దలు అంగీకరించలేరు.
కరెక్ట్‌గా.
అందువల్ల అన్నిటికీ మూలమైన లక్ష్మీప్రదమైనటువంటి దీపం ఆవు నేతితో చేసేటటువంటి దీపారాధన.
అవును. హా!
వారాహి అమ్మవారి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకొని ఆవు నెయ్యి దీపారాధన చేసి అవకాశం ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ తొమ్మిది రోజుల పాటు అసలు మీరు దీక్షగా ముందు లలితా సహస్రనామం చదవడం నేర్చుకోండి.
హ్మ్. హ్మ్.
అంతకంటే గొప్పదైనటువంటిది ఏది ప్రపంచంలో లేదు.
ఓకే.
వారాహి అమ్మవారు ఆ అమ్మవారికి ఒక అంగదేవత.
హ్మ్.
ఇప్పుడు అంగదేవత ఉపాసననే మీరు గొప్పదన్నప్పుడు ముఖ్య దేవత ఉపాసన ఇంకా ఎంత గొప్పది?
అవును. అంతే కదా!
అటువంటి ఉపాసనని మాని కేవలం నేను అంగదేవత ఉపాసన చేస్తాను అని అనడం అది పూర్తిగా సమంజసం కాదు.
హ్మ్. మూర్ఖత్వం అనుకోవచ్చా? హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ స్థితికి మనం వదిలేయడమే.
హ్మ్. ఓకే.
ఎందువలన అంటే ఇది ఎక్కువ ప్రచారం కాకూడదు అని మా ఉద్దేశం కాదు, కానీ దీనివల్ల ఎవరు ఇబ్బందులు ఎదుర్కోకూడదు అనేది మా ఉద్దేశం. అందువల్ల ఖచ్చితంగా ఇది అందరూ చేసే ఉపాసన కాదు అనేటువంటి విషయాన్ని బాగా తెలుసుకొని తప్పకుండా మీరు ఆ తొమ్మిది రోజులు దీక్ష చేయగలిగితే భోజనాది నియమాలు కూడా లేవు.
హ్మ్. ఆ!
స్నానం చేసి శుభ్రమయ్యి ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు కూర్చొని కుటుంబం అంతా చేరతారు.
హ్మ్.
నా ఉద్దేశం ఎనిమిది గంటలకి అందరూ కూర్చొని అమ్మవారికి ఒక ఆవునేయి దీపారాధన చేసి ఆ వారాహి అమ్మవారిని ప్రార్థన చేసి అమ్మవారికి ఒక్క లలితా సహస్రనామం పారాయణ చేయండి.
హ్మ్.
మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు.
ఓకే.
మానకుండా తొమ్మిది రోజులు చేయండి, తొమ్మిది రోజులు కూడా.
ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా.
విశేషించి ఆషాఢ మాసం అంటేనే మనకి విశేష మాసం అమ్మవారి ఉపాసనకి.
హ్మ్. అవును. అవును.
మన తెలంగాణ ప్రాంతంలో బోనాలు, అమ్మవారికి విశేష ఆరాధనలు చేయడం మనం చూస్తాం.
అవును. ఉమ్.
కాబట్టి ఈ సందర్భంలో మనం ఏ రకంగా అమ్మవారి ఆరాధన చేసినా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి వారాహి నవరాత్రులు అనేటువంటివి కొంత కొంతమంది ఉపాసకులకు సంబంధించినవి కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి.
ఉమ్.
లేదు ఆ ఉపాసకులు ఏదైనా ఇంట్లో ఆరాధన చేస్తున్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళి నమస్కారం చేయండి, కానీ ఇంట్లో పెట్టే సాహసం చెయ్యొద్దు అని ప్రత్యేకమైన సూచన.
చేస్తా. ఆ. ఉమ్.
ఒకవేళ మాకు ఇంట్లో చేయాలని ఉందండి, మా దగ్గరలో ఎవరు లేరు, మేము ఎక్కడో అపార్ట్మెంట్లో ఉంటాం, గచ్చిబౌలి, మాకు ఎక్కడ ఇక్కడ అవకాశం లేదు అంటే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆవునేయి దీపారాధన చేసి లలితా సహస్రనామాన్ని రాత్రి ఎనిమిది గంటల సమయంలో చదువుకోండి.
ఉమ్. ఆ. ఓకే.
దాని ద్వారా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు ఏ కోరికతో అమ్మవారికి ఈ పారాయణని సమర్పిస్తారో ఆ కోరిక అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది.
ఉమ్. ఓకే. సంతోషం అండి, చాలా చక్కటి విధానాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.